హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 మార్చి నెల మిధున రాశి వారి రాశి ఫలితాలు. మిధున రాశి వారికి మార్చి నెల జీవిత భాగస్వామి వల్ల జరిగేది ఇదే. ఈ నెల మిధున రాశి వారికి జీవిత భాగస్వామి వల్ల కొన్ని మార్పులు జరగబోతున్నాయి. అవి ఏమిటో తెలిస్తే ఆశ్చర్యపోతారు. అలాగే ఈ నెల అంతా వీరికి ఏ విధంగా ఉంటుంది, వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎట్లాంటి మార్పులు చేస్తారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మిధున రాశి వారు మార్చి నెలలో ఏ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే మార్చి నెలలో మిధున రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో తెలుసుకుందాం. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. కుజుడు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కేతువు కన్యలో సంచారం చేస్తున్నాడు. రవి గ్రహం మరియు శనిగ్రహం కుంభంలో ఉన్నాయి. ఈ మార్చి నెల 14న రవి మీనంలోనికి ప్రవేశిస్తాడు. అదేవిధంగా బుధుడు కూడా మీనంలోనికి వక్ర సంచారం చేస్తాడు. బుధుడు మార్చి 15న మీనంలోనికి ప్రవేశించాడు. బుధుడు వక్ర సంచారం ప్రారంభించాడు. ఇది శుక్రుడు కూడా మీనంలో వక్రించే సంచారం చేస్తున్నాడు. మరి మార్చి నెల 2వ తేదీ శుక్రుడు మీనంలోనికి ప్రవేశించి వక్ర సంచారం చేస్తాడు. రాహువు ఆల్రెడీ మీనంలోనే ఉన్నాడు. మొత్తం మీద ఈ నెల మీనరాశిలో 4 గ్రహాలు ఉంటాయి. అందులో 2 గ్రహాలు వక్ర సంచారం చేస్తాయి. అయితే ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ నెల ఏం జరుగుతుంది, వీరు ఈ నెల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, అరుద 1, 2, 3, 4 పాదములు మరియు పునర్వసు 1, 2, 3 పాదములలో జన్మించిన వారు మిధున రాశికి చెందుతారు. మిధున రాశి ఈ రాశి యొక్క అధిపతి బుధుడు. వీరి యొక్క వ్యక్తిత్వం చూస్తే ఇతరులకు సహాయం చేయడంలో ముందు వరుసలో ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడు వ్యవహరిస్తారు. మిధున రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే మిధున రాశి వారి వయసులో ఉన్నప్పుడు వారికి అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. వారు ఈ రాశి యొక్క ఇతరుల అభిప్రాయాలకు తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాల అనుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటారు. చక్కటి ఊహాశక్తి, సృజనాత్మక ఎక్కువగా ఉంటుంది. జ్ఞానం ఉన్నవారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. స్నేహితులతో మంచిగా ఉంటారు. కానీ వీరి స్నేహితులు వీరిని చూస్తే అసూయపడుతూ ఉంటారు. చదివిన చదువుకు పనికి సంబంధమే ఉండదు. మిధున రాశి వారికి ఈ మార్చి నెల మిశ్రమ ఫలితాలను అందిస్తుంది. ఈ నెలలో అనుకూలమైన గ్రహ ప్రయోజనాల వల్ల లాభాలు కలిగించక కొన్ని పరిస్థితులు ఓర్పులతో వ్యవహరించాలని సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక వ్యవహారాలు, ప్రేమ సంబంధాలు, ఆరోగ్యము, కుటుంబ జీవితం అంటే అంచనాలలో మార్పులు కనిపించవచ్చు. మార్చి నెల మిధున రాశి వారికి కెరియర్ మరియు ఉద్యోగ జీవితం ఈ నెల ఉద్యోగస్తులు కొంత ఒత్తిడికి తెలియజేస్తుంది. కానీ శ్రమతో పనిచేస్తే అవకాశాలు మెరుగుపడతాయి. పనితీరు అధికంగా ఉండేలాగా చూసుకోవాలి. కొత్త బాధ్యతలు స్వీకరించే అవకాశం కూడా ఉంది. ఉన్నత స్థాయి ఉద్యోగులు చేసేవారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాలకు సమర్థమైన ఆదాయం ఉండేలాగా చూసుకోవాలి. సమపాలన అవకాశం కొన్ని ఉద్యోగుల అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ నెల చివరిలో కొంత అనుకూలత ఉంటుంది. ఇక ఈ రాశి యొక్క వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులు తొందరపడి నిర్ణయం తీసుకోకూడదు. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో మరింత ఆలోచించాలి. ఈ రాశి వారు ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఆర్థిక పరంగా ఈ నెల జాగ్రత్తగా వ్యవహారమైన సమయం. కొత్త ఆదాయం మార్గాలు అన్వేషించాల్సిన అవసరం ఉంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి. రిస్క్ ఉన్న పెట్టుబడులు దూరంగా ఉండటం మంచిది. అప్పులు తీసుకోవాల్సిన అవసరం వస్తే పూర్తిగా ఆలోచించిన తర్వాత మాత్రమే ముందుకు వెయ్యాలి. ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం మరియు ప్రేమ జీవితం ఎలా ఉంటుందో కూడా చూద్దాము. కుటుంబ విషయంలో కొన్ని ఒత్తిడులకు ఎదుర్కొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో అనవసరమైన వాదనలకు ఏర్పడతారు. పాటించవలసిన జాగ్రత్తలు: భాగస్వామితో సమయాన్ని గడపడం వల్ల విభేదాలు తగ్గుతాయి. ఈ నెల మీరు ఏ నిర్ణయం తీసుకున్నా జీవిత భాగస్వామితో ఒకసారి చర్చించండి. వ్యాపారానికి సంబంధించిన విషయాలు, ఆస్తి విషయాలు, ఏదైనా ముఖ్యమైన విషయాలు మీరు మీ జీవిత భాగస్వామితో చర్చించండి. ఈ నెల మీరు మీ జీవిత భాగస్వామి చెప్పిన విధంగా నడుచుకుంటే మీకు మంచి లాభాలు కలుగుతాయి. మిధున రాశికి చెందిన స్త్రీలు భర్త మాటలు విని వారు చెప్పిన విధంగా నడుచుకోండి. అలాగే మిధున రాశికి చెందిన పురుషులు మీ భార్య మాటను వినండి. మీ భార్య చెప్పిన సహకారాలను పాటించడం వల్ల మంచి జరుగుతుంది. ఒకవేళ మీ భార్య పేరు పై ఏదైనా ఆస్తులు ఉంటే వాటి విలువ పెరిగే అవకాశం కూడా ఉంది. ఆమె ఉద్యోగం చేస్తున్నట్లయితే ఆమెకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ నెల మిధున రాశి వారికి చెందిన స్త్రీ పురుషులు మీ లైఫ్లో పార్ట్నర్స్ వల్ల మంచి లాభాలు, విజయాలు కలుగుతాయి. ప్రతి విషయంలో వారితో మాట్లాడడం వల్ల మీలో ధైర్యం మరియు ఉత్సాహం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామి మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా ఉంటుంది. మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ప్రేమలో ఉన్న వారికి కూడా కొత్త కొంత అపార్థాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉంది. ఇవి అధిగమించుకునేందుకు మనోధైర్యంతో వ్యవహరించాలి. కొత్తగా ప్రేమలో పడేవారు స్వయంగా ముందుకు వెళ్ళాలి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఈ నెల ఎలా ఉంటుందో కూడా చూద్దాము. విద్యార్థులకు ఈ నెల కొంత శ్రమ ఎక్కువగా ఉండాల్సి ఉంటుంది. కష్టపడి చదివితే మాత్రమే శ్రమించిన ఫలితం సాధించగలుగుతారు. విదేశాలలో చదవాలి అనుకునేవారు మరింత ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి. పరీక్షలకు ఒత్తిడి తగ్గించుకునేందుకు సరైన నిద్ర, ఆహారం తీసుకోవాలి. ఈ నెల మీరు పడుతున్న సమస్యలు మద్దతు విడిపోయినట్లుగా ఉంటుంది. మీరు ఈ సమస్యల నుండి బయటపడడానికి బాగా కృషి చేస్తారు. ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. శత్రువులకే విషయాలు సాధిస్తారు. కొత్త వ్యక్తుల పరిచయం లాభం కలగజేస్తుంది. శుభవార్తలు వింటారు. ఇంటిలో శుభకార్యాలు చేస్తారు. వివాహాది శుభకార్యాలు హాజరవుతూ ఉంటారు. బంధుమిత్రులతో సమయం గడుపుతారు. ఉద్యోగులకు గ్రహచలనం లేదా స్థానచలనం మార్పులు తప్పదు. ఈ రాశి వారికి ఈ నెల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఈ రాశి వారికి ఈ నెల ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా కొరత ఉంటుంది, జాగ్రత్త అవసరం. చలి తగ్గుతుంది నేపథ్యంలో ఆరోగ్య సమస్యలు ఎదురు కావచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకునేందుకు యోగా, ధ్యానం చేయడం మంచిది. ఆరోగ్య ఆహారపు అలవాట్లు మార్చుకోవడం మంచిది. రాత్రిపూట మొబైల్స్, టీవీ వాడకాన్ని తగ్గించడం మంచిది. ఈ నెలలో ముఖ్యమైన గ్రహస్థితులు మీరు రాశిపైన ప్రభావాలు చూపుతూ ఉంటాయి. శని గ్రహం కుంభంలో 9వ స్థానంలో కొనసాగుతుంది. మార్చి 29 మీనంలోనికి ప్రవేశించడం వల్ల ఒత్తిడి అంచనాలు పెరగవచ్చు. గురుగ్రహం వృషభ రాశిలో 12వ స్థానంలో ఉన్నందున ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. రాహువు మీనంలో 10వ స్థానంలో ఉండటం వల్ల ఉద్యోగ వ్యాపారంలో కొన్ని కీలకమైన మార్పులు రావచ్చు. రాహువు ప్రభావం వల్ల నిద్రలేని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కేతువు కన్యంలో 4వ స్థానంలో ఉండటం వల్ల కుటుంబంలో కొన్ని సవాళ్లు ఎదురు కావచ్చు. సూర్యుడు బుధుడు కలిసే మీన ఈ రాశిలో అనుకూలంగా ఉండడంతో మిమ్మల్ని ముందుకు నడిపించే అవకాశాలు కూడా వస్తాయి. మార్చి 2025 మిథున రాశి వారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా కొన్ని ఒత్తిళ్లు ఎదురైన కృషి చేస్తే మంచి అవకాశాలు పొందవచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబ జీవితం కొంతవరకు సూచిస్తూ ఉంటుంది. సమస్యలను అధిగమించుకునేందుకు సామాజిక ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. మంచి ఆలోచన, ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ పెట్టుకోవాలి. ఈ నెలలో మిథున రాశి వారు కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. బుధవారం విష్ణు సహస్రనామం పఠించడం చేయడం, గణపతి పూజ అండ్ ప్రదక్షిణలు చేయడం, శనివారాలు గోవుకు ఆహారం పెట్టడం, పండగ రోజుల్లో పేదలకు అన్నదానం చేయడం, శాంతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం. మిధున రాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ పరిహారాలు చేస్తే మరింత మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ నెల వీరికి అనుకూలంగా ఉన్న తేదీలు 2, 4, 8, 12, 20, 22, 29. ప్రతికూలమైన తేదీలు 6, 10, 16, 18, 25, 27. మార్చి నెల మిధున రాశి వారి ఫలితాలు. మిధున రాశి వారి ఆర్థిక శ్రేయస్సు అభివృద్ధి పొందడానికి లక్ష్మీదేవిని పూజించాలి. బుధ గురువారాలలో నెయ్యి దీపం వెలిగించి జపిస్తూ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించాలి. వీలైనంతప్పుడు శనిదేవుణ్ణి ఆరాధించడం. వ్యాపారంలో విజయాల కోసం వ్యాపార స్థలాల యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడీని ఉంచండి. ఉద్యోగస్తులు పనులలో అనుకూలత కోసం ఒక పసుపు కొమ్మును పర్సులో ఉంచుకోండి. బ్యాగ్లో వేసుకొని వెళ్ళండి. అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. పసుపు రంగుతో అలంకరించుకోబడిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. నిత్యం వినాయకుడి పూజించడం, వినాయకుడి మంత్రం స్తోత్రాలు చదవడం మంచిది. అనుకూలత ఫలితాలు వస్తాయి. మిధున రాశి వారు గోవుకు పూజించడం మంచిది. ఇంట్లో ఎప్పుడు money ప్లాంట్ పెంచవద్దు. money ప్లాంట్ కూడా మీకు దురదృష్టాన్ని తెస్తుంది. మిధున రాశిలో జన్మించిన వారు ఈ కష్టాలు తొలగించుకోవాలి అంటే ఈ రంగంలో మంచి ఫలితాలు సాధించడానికి మిధున రాశి వారికి అధిపతి అయిన బుధ గ్రహాన్ని బుధవారం రోజుల్లో పెసళ్ళు పంచిపెట్టాలి. ఇలా చేస్తే గురు అనుగ్రహం కలుగుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.